నేను యాంటీ కరప్షన్ మెంబర్‌లో ఎగ్జిక్యూటివ్ మెంబర్‌ని. అండ్ ఇవాళ మా అక్క మహ్యరాజ్ గారు ఉమెన్ సెల్ ప్రెసిడెంట్ తరఫు నుంచి, ప్లస్ మా యాంటీ కరప్షన్ ఫౌండేషన్ తరఫు నుంచి మేము ఈ రెడ్ క్రాస్ వాళ్ళ ద్వారా బ్లడ్ డొనేషన్ క్యాంప్ అన్నట్టు ఆర్గనైజ్ చేశాము. అది కూడా ఏంటంటే పోలీస్ దినోత్సవము సందర్భంలో ఇది ఆర్గనైజ్ చేయాల్సి వచ్చింది. అండ్ ఇలానే ఇంకెన్నో కార్యక్రమాలు చేయాలి అని, అండ్ ఇంకెన్నో సేవలు ఈ ఫౌండేషన్ ద్వారా సొసైటీకి అందించాలనేసి కోరుకుంటున్నాము. Thank you.
నమస్తే అండి. నా పేరు మహ్యారాజ్ యాదవ్. నేను తెలంగాణ ఉమెన్ సెల్ ప్రెసిడెంట్ని. ఏసీఎఫ్ఐ ఫౌండేషన్ అంటే Anti Corruption Foundation of India అనేది గత 20 సంవత్సరాలుగా ఉంది. సో ఈ ఫౌండేషన్ తరఫున మనం చాలామందికి క్యాంటీన్స్ అంటే పేదవాళ్ళకి క్యాంటీన్స్, అలాగే ఉచిత వైద్య దాది కూడా మేము అందించాము. మరి వైద్య చికిత్సలు అంటే హ్యాండిక్యాప్డ్ వాళ్ళకి, వృద్ధులకి, మళ్ళీ కొన్ని స్లమ్ ఏరియాస్లో కూడా మేము హెల్త్ క్యాంప్స్ అరేంజ్ చేయడం జరిగింది. అలాగే ఫుడ్ డొనేషన్ కానీ ఇప్పుడు వృద్ధాశ్రమంలో ఫుడ్ డొనేషన్ కూడా మేము చేసాము చాలాసార్లు. సో గత 20 సంవత్సరాలుగా సేవా దృక్పథంలో ముందున్నది. అలాగే ఈరోజు పోలీస్ కమెమరేషన్ డే కాబట్టి మేము ఇక్కడ బ్లడ్ డొనేషన్ క్యాంప్ అరేంజ్ చేయడం జరిగింది రెడ్ క్రాస్ సొసైటీ వారి తరఫు నుంచి. సో మా టీమ్ హెడ్ వచ్చేసి ఎమి మాలిక్ ఉన్నారు. అలాగే మా హెడ్ ఆఫీస్ వచ్చేసి ఢిల్లీలో ఉందండి. సో మేము ఇంకా ముందు ఇంకా చాలా సర్వీసులు అందించే దాంట్లో ఉన్నాము. అందరం కలిసి ఉమెన్స్ టీమ్ కానీ లేకుంటే ఇక్కడ ఉన్న మన లోకల్ టీమ్స్ కానీ అన్నీ మనకు సపోర్ట్గా ఉన్నాయి. హెల్త్ పరంగా మాత్రం చాలా సేవలు అందించబోతున్నాం ముందు ముందు. Thank you అండి.